Hi friends, welcome to our channel. రీసెంట్గా కరీంనగర్ జిల్లాలో ఒక ఇన్సిడెంట్ జరిగింది. అది ఆన్లైన్ ఫ్రాడ్ అన్నమాట. ఆ ఫ్రాడ్ ఎలా జరిగింది ఏంటనేది అతని మాటల్లోనే తెలుసుకుందాం మనం, సరేనా?
నాకు ఒక లింక్ వచ్చింది, వాట్సాప్లో లింక్ వచ్చింది.
ఓకే.
ఈ లింక్ను నేను నేను ఏమన్నా అంటే ఇది ఏంటి, who are you అని ఫస్ట్ మెసేజ్ పంపిన. మెసేజ్ పంపితే నేను నేను మీకు ఒక లింక్ పంపుతా, I will send you one link, that click చేసి లైక్ కొట్టండి, దానికి నూట యాభై రూపాయలు ఇస్తామని చెప్పారు. అయితే అది ఇన్స్టాగ్రామ్ లింక్ ఉండే, దాన్ని క్లిక్ చేసిన. క్లిక్ చేసినాక లైక్ కొట్టి స్క్రీన్ షాట్ పంపితే వాడు one fifty rupees account number తీసుకున్నాడు, ఐఎఫ్ ఐఎఫ్ఎస్సి కోడ్ తీసుకున్నాడు, దాంట్లో వేసిండు వన్ ఫిఫ్టీ రూపీస్. దాని తర్వాత నేను అరే ఇదేంటిరా బాయ్, ఇదేదో మంచిగా ఉన్నది అని నేను అనుకున్నా. టూ టాస్క్ ఉంటాయి, ఆ టాస్క్లో ప్రతి ఒక్క టాస్క్ క్లిక్ చేయాలి, ఫిఫ్టీ రూపీస్ వస్తాయని చెప్పారు. ఓకే అని ఒక ఏడు నేను పదకొండు టాస్క్లో ఎంట్రీ అయినా. పదకొండు టాస్క్ నుండి మళ్ళీ ట్వంటీ టూ టాస్క్ వరకు చేసిన. దాంట్లో మధ్యలో ఇన్వెస్ట్మెంట్ పెట్టి టాస్క్ ఉంటాయి, అయితే ఆ ఇన్వెస్ట్మెంట్ నేను పెట్టలే. ఇన్వెస్ట్మెంట్ పెట్టకపోతే ఏమైందంటే వాడు ఏం చేసిండు, ఒక్క దానికి క్లిక్ చేసి దానికి ఫిఫ్టీ ఇస్తాను కదా, ట్వంటీ ఫైవ్ చేసిండు. ఓకే పర్వాలేదు, next day I will do twenty two task అని చెప్పిన. దాని తర్వాత one two one hundred twenty one hundred seventy five rupees మనకు అకౌంట్లో పడ్డాయి. నెక్స్ట్ డే ఏమో మొదలైంది, మళ్ళీ ఎయిటీన్ నాడు మొదలైంది రామాయణం. ఒకటైంది, రెండైంది, మూడో టాస్క్ వచ్చింది. మూడో టాస్క్లో వెయ్యి రూపాయలు ఫస్ట్ పెట్టాలి, పదమూడు వందలు వచ్చింది. మళ్ళీ దాని తర్వాత మూడు వేలు పెట్టాలి, మూడు వేల తొమ్మిది వందలు వచ్చింది. మళ్ళీ రెండు వేలు పెట్టాలి, రెండు వేల ఇరవై ఆరు వందలు. ఇట్లా ఆరు వేల ఆరు వందలు వాళ్ళు మాకు రిటర్న్ పంపడం జరిగింది. దాని తర్వాత టాస్క్ నడుస్తుంది కంటిన్యూగా. Down B T C coin, U B C H coin ఈ చూడలే మనం.
బిట్ కాయిన్ అది.
పొద్దు పొద్దుటి నుండి బీటీసీ కొట్టుకుంటా పోయినాం. అది కూడా బీటీసీ అని కొట్టుకున్నాం. బై డౌన్ బై అప్ అంటే కొనుడే కావచ్చు అని బై అప్ కొట్టేసాం. కొడితే అది కాదు, ఇది వేరే ఉంది, నువ్వు మైనస్లో పడ్డావు అని ఆ one lakh fifty thousand rupees మైనస్లో పడ్డాయి. ఆ పైసలు ఈ పైసలు అన్నీ రావాలంటే ఏం చేయాలి అని మళ్ళీ నెక్స్ట్ అడిగితే ఇంకో ఆర్డర్లో ఇదే ఆర్డర్లో వన్ ల్యాక్ ఫిఫ్టీ ఉంది, త్రీ ల్యాక్ ఫిఫ్టీ ఉంది, ఫైవ్ ల్యాక్ ఉంది. కానీ ఇది ఫస్ట్ ఫెయిల్ అయిపోయింది. Second second option three lakh fifty thousand ఇది వేస్తే నీకు మొత్తం eight lakh two eight lakh two thousand rupees వస్తాయని చెప్పిండు. ఓకే అని ఇటాటి చేసిన క్రెడిట్ కార్డులు కొట్టినా కొట్టి త్రీ ల్యాక్ ఫిఫ్టీ థౌసండ్ వేసినాం. వేసినాక వాడు కైన్ గీన్ అన్నీ కరెక్ట్గా కొట్టినాం. బై అప్ కొట్టాలి కొనుడు కదా అని బై అప్ కొట్టేసాం, కానీ అది బై డౌన్ అది చూడలే. ఇట్లా వన్ ల్యాక్ ఫిఫ్టీ థౌసండ్ కూడా మైనస్లో పడ్డాయి, త్రీ ల్యాక్ ఫిఫ్టీ థౌసండ్ కూడా మైనస్లో పడ్డాయి. మళ్ళీ ఇది కూడా రావాలంటే ఏం చేయాలంటే ఫైవ్ ల్యాక్స్ ఫైవ్ ల్యాక్ రూపాయలు ఎక్కడ ఉండి చేయాలరా పోయి, నా పైసలు మొత్తం నిల్లైపోయినాయి, జేబులో లేవు, పాకెట్ మనీ లేవు, ఏం లేవు, బ్యాంక్లో లేవు, ఏం లేవు, క్రెడిట్ కార్డులు కూడా ఒకటి. బరోడా బ్యాంక్కి పోతే సార్ అంటే నేను డైరెక్ట్ గోల్డ్ లోన్ కాడికి పోతే నేను సార్ కలవకపోతే నేను ఇప్పటికి మునిగేటోడిని. ఆ సార్ని కలుసుడు నా అదృష్టమైంది. సార్ ఏమన్నా అంటే అయ్యాల ఇయ్యాలటి డేట్లో నాకు ఫైవ్ ల్యాక్స్ రూపీస్ ఇన్వెస్ట్మెంట్ పెట్టాలి సార్, నేను ఇది ఎందుకు లోన్ పెడుతున్నారు మీరు, గోల్డ్ లోన్ మీకు ఏం అవసరం అని సార్ అడిగారు. సో ఇట్లా నాకు ఇవాళ ఇన్వెస్ట్మెంట్ పెట్టేది ఉంది సార్, పెడితే నాకు సిక్స్టీన్ ల్యాక్స్ రూపీస్ వస్తాయి, ఒక్క రోజులో ఐదు లక్షలు అడిగితే పదహారు లక్షలు ఇచ్చేటోడు ఉంటే అందరు కోటీశ్వరులు అవుతారు. మీరు ఎట్లా నమ్మారు, ఏంటిది అసలు ఏంటిది అని అడుగు. ఇది ఇది సంగతి సార్ అంటే ఇది ఫ్రాడ్ ఉంది అని సైబర్ క్రైమ్ సిబ్బందికి సార్ ఫోన్ చేసి పిలిపించారు. అంటే నేను ఒక రెండు సంవత్సరాలు కష్టపడాలి,
ఓకే,
అలాంటి పరిస్థితి వచ్చింది. ఇప్పుడు నేను చెప్పేది ఏంటంటే కరీంనగర్ ప్రజలకైనా, కామన్ పీపుల్కైనా, యూత్కైనా ఇన్స్టాగ్రామ్లలో, వాట్సాప్లలో, టెలిగ్రామ్లలో, ఫేస్బుక్లలో వచ్చే లింక్లను క్లిక్ చేసుకుంటా దాంట్లో ఏదో ఒకటి ఇన్వెస్ట్మెంట్ పెట్టుకుంటా వాడు నమ్మించి మోసం చేసే మోసగాళ్ళు, సైబర్ క్రిమినల్స్ బాగా అయిపోయారు. కొంచెం జాగ్రత్తగా ఉండాలని మీ అందరికీ మనవి.
చూసారా?
చూసారా ఫ్రెండ్స్, ఇలాంటి ఫ్రాడ్స్ చాలా వరకు జరుగుతున్నాయి, చాలామంది నష్టపోతున్నారు. సో వీలైనంత వరకు వీటికి దూరంగా ఉండండి. నేను నాకు కూడా ఒక వాట్సాప్లో అయితే మెసేజ్ అయితే వచ్చింది. సో నేను వాళ్ళతో ఇప్పుడు మూవ్ అవుతాను. మూవ్ అయ్యి వాళ్ళు ఏం చెప్తారో చూసి ఎక్కడ వరకు వెళ్ళి అక్కడ వరకు వెళ్ళి దాని తర్వాత నేను స్టాప్ చేసేస్తాను. చూద్దాం వాళ్ళు ఏం చెప్తారు, అది నెక్స్ట్ వీడియోలో మీకు చెప్తాను. Thanks for watching. Bye. జై హింద్.